కూటమి ప్రభుత్వం నిన్న కేబినెట్ సమావేశం నిర్వహించింది. కేబినెట్ సమావేశం మొత్తం కూడా తిరుమల తిరుపతి లడ్డూకు సంబంధించినటువంటి ఏదైతే సిట్ ఛార్జీషీట్ దాఖలు చేసిందో దాని మీదనే ఎక్కువగా క్యాబినెట్లో చర్చించుకున్నారంట. ఆ ఛార్జీషీట్లో ఏముంది, దాని మీద ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేసి దీని మీదనే ఎక్కువగా చర్చలు కూడా చేసుకున్నారంట. ఎందుకంటే తిరుమల లడ్డూ ప్రసాదానికి సరఫరా అయిన కల్తీ నెయ్యికి సంబంధించి సిట్టి నివేదికను తెప్పించుకునే పనిలో కూడా కూటమి ప్రభుత్వం ఉందంట. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరిగినటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ఈ సిట్టి నివేదిక మీద సుదీర్ఘ చర్చ, గంటల పాటు దీని మీదనే చర్చ నడిచిందంట. సిట్టి నివేదికను అధికారికంగా తెప్పించుకుని తర్వాత దాని మీద స్పందించాలని చెప్పేసి తన సహచర మంత్రులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారంట. ఆ నివేదిక గురించి ఎందుకంత కంగారు పడుతున్నారో మనకైతే అర్థం కావడం. చాలా చాలా కంగారు పడుతుంది కూటమి ప్రభుత్వం. కారణం మీకు అందరికీ కూడా తెలిసిందే. తిరుమలకు సరఫరా అయినటువంటి నెయ్యి కల్తీ అయ్యిందనే వార్తలు తొలుత బయటకు వచ్చినప్పుడు కూటమి పెద్దలందరూ పండగ చేసుకున్నారు. అసలే హిందూ భక్తులందరూ కూడా విపరీతమైన భక్తితో విశ్వసించే దేవుడికి సంబంధించినటువంటి వ్యవహారం ఇది. ఇది ఓటర్లను కూడా అత్యంత ఎక్కువగా ప్రభావితం చేసే ఆధ్యాత్మిక టెంపుల్ ఇది. ఈ విషయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వీలైనంతగా బద్నాం చేస్తే ఇక ఎప్పటికీ ఆయనకు పుట్టగతులు ఉండవు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావించింది. భావించి అలా మురిసిపోయారు కొద్ది రోజులు. అందుకే కల్తీ అనే పదం వినబడగానే జంతువుల వ్యర్థాలను కలిసినటువంటి నెయ్యిని సరఫరా చేసింది ఆనాడు వైసీపీ ప్రభుత్వం. జంతువుల కొవ్వు కలిసిన నెయ్యి అది అనేసి రకరకాలుగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, వాళ్ళ మీడియా, ఆ బీజేపీకి వంతపాడే కొంతమంది మీడియా ఛానల్స్, వాళ్ళ సోషల్ మీడియా, అబ్బా ఏ విధంగా విరుచుకుపడిందో మనందరం కూడా చూసాం. ప్రపంచవ్యాప్తంగా ఉండే తిరుమలేశుని భక్తుల మనోభిప్రాయాలను దారుణంగా గాయపరిచారు. తమ రాజకీయ ప్రయోజనాల కోసం చెప్తున్నటువంటి అబద్ధాలు, భక్తుల విశ్వాసాలతో ఆడుకుంటున్నామనే స్పృహ కూడా లేకుండా నాటకాలు ఆడారు ఆనాడు. ఇంకా పవన్ కళ్యాణా ఇంకా 4 అడుగులు ముందుకేసి, 4 అడుగులు ఏం కర్మ, ఆయన 100 అడుగులు ముందుకేసి నాటకీయమైనటువంటి వ్యక్తి కనుక, అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కనుక ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి మరో డ్రామా కూడా నడిపించేశాడు. తీరా రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ విచారణ దురుద్దేశపూరితంగా సాగుతుందన్న ఫిర్యాదులు వచ్చిన తర్వాత సిబిఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు మరో సిట్ వేసింది. ఆ సిట్ విచారణ పూర్తి అయిపోయింది, నివేదిక వచ్చేసింది, కోర్టులో ఛార్జీ షీట్ కూడా వేసేశారు. నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవమే, కాకపోతే జంతువుల వ్యర్థాలు కొవ్వులు కలిపిన నెయ్యి అది అన్నట్టుగా కూటమి పార్టీల నాయకులు సాగించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం మొత్తం కూడా అవాస్తవం అని చెప్పేసి తేలిపోయింది. నెయ్యి కల్తీ అని చెప్పడానికి నిజానికి విచారణ అవసరం లేదు. జంతువుల వ్యర్థాలంటూ చేసినటువంటి ప్రచారం తుస్సుమనేసరికి ఇప్పుడు కూటమి పెద్దలు మింగలేక కక్కలేక ఇబ్బంది పడుతున్నారు. సో దుష్ప్రచారం అనేది తమదే అనేసి ప్రజల ముందు తేటతెల్లం అయిపోయింది. ఇప్పుడు వాటిని కప్పిపుచ్చిన ప్రయత్నాలు చేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఎలాగోలా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. దాన్ని మళ్ళీ వైసీపీ మీద ఏదో విధంగా రుద్దాలి. ఈ కల్తీ నెయ్యి ఎపిసోడ్ను వాడుకుని జగన్ మీద బురదజల్లడం కొనసాగించాలనే ఆరాటం మాత్రం ఇంకా కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకుల్లో తగ్గలేదు. అందుకే నివేదికను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మంత్రులందరూ కూడా దాని మీద స్పందించాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో వాళ్ళకి ఒక దారి చూపించారండి. అంటే నివేదిక పూర్తిగా తెప్పించుకొని ఎక్స్పర్ట్స్తో బాగా చదివించి దాన్ని ఎక్కడైనా సరే చిన్నది ఎక్కడైనా సరే దొరికినా కానీ దాన్ని వైసీపీ మీద వేసేసి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేసి గట్టిగా రుద్ది మన ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేపించి ఎలాగైనా సరే దీన్ని ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అని చెప్పేసి వైసీపీ మీద బురదల్లే కార్యక్రమం చేయాలి, కొనసాగించాలి అన్న దురుద్దేశంతో మళ్ళీ ఒక కొత్త ఎపిసోడ్కి నారా చంద్రబాబు నాయుడు గారు తెరలేపుతున్నాడు అనడానికి ఇదిగో ఇవే ఎగ్జాంపుల్స్. స్పందించడం అంటే అర్థం మీకు అందరూ కూడా ఇప్పుడే తెలిసిపోయింటుంది, అర్థమైపోయింటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో విధంగా మళ్ళీ పులమడానికి కొత్త బురదను సిద్ధం చేసుకోవాలన్నమాట. దాన్ని మంత్రులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు బాగా విశదీకరించారు. వాళ్ళ ఎల్లో మీడియా కూడా ఆ విధంగా అడుగులు కూడా ముందుకు వేసేస్తుంది. దాన్ని ఎటువంటి దాపరికాలు ఏమి ఉండవు. అదేవిధంగా సిట్ కొన్ని శాంపుల్స్ ఏవైతే వీళ్ళు అనుమానాలు వ్యక్తం చేశారో ఆ 4 శాంపుల్స్ లడ్డూలను కూడా టెస్ట్ చేయించారట. దాంట్లో కూడా ఎటువంటి జంతువుల కొవ్వు, ఎటువంటి కల్తీ లేదని చెప్పేసి ఆ ఛార్జీ షీట్లో కూడా చాలా స్పష్టంగా రాయడం జరిగింది. ఇంకా దీనికి మించి ఇంకేం కావాలి నారా చంద్రబాబు నాయుడు గారు? ఇంకా దీని మీద ఇంకా ఏమి తప్పుడు ప్రచారం చేయాలని చెప్పేసి మీరు క్యాబినెట్ సమావేశంలో దీని మీద చర్చించి మంత్రులందరూ కూడా ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఇప్పటికైనా సరే దీని గురించి వెనక్కి తగ్గండి. లేదు మేము దీన్ని మళ్ళీ రాజకీయం చేస్తాము అంటే మాత్రం మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు.